అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు వీలైనన్ని ఇబ్బందులు సృష్టించే పనిలో ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ నిమగ్నమయ్యారు. ట్రంప్ లక్ష్యమైన గ్యాస్, చమురు డ్రిల్లింగ్ పనులు ముందుకెళ్లకుండా 75 ఏళ్ల నాటి చట్టాన్ని తెరపైకి తెచ్చారు. అమెరికా సముద్ర జలాల్లో దాదాపు 62 కోట్ల ఎకరాల ప్రదేశాన్ని ఆయిల్, గ్యాస్ డ్రిల్లింగ్ నుంచి కాపాడేందుకు ఈ చట్టాన్ని వాడనున్నట్లు శ్వేతసౌధం ప్రకటించింది. శిలాజ ఇంధన ఉత్పత్తిని పెంచాలన్న ట్రంప్ ప్రణాళిక అమలును ఇది జటిలం చేయనుంది. ఈ వైఖరిపై ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అమెరికాలో శిలాజ ఇంధన ఉత్పత్తిని పెంచాలన్న ట్రంప్ ప్రణాళికలను అడ్డుకునేందుకు ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ కొత్త ఎత్తుగడ వేశారు. అమెరికా తీర ప్రాంతంలో చమురు, సహజవాయువు కోసం చేసే డ్రిల్లింగ్ను బైడెన్ నిషేధించారు. కాలిఫోర్నియా, ఒరేగాన్, తూర్పు గల్ఫ్ ఆఫ్ మెక్సికో వంటి ప్రదేశాల్లో 625 మిలియన్ ఎకరాల తీర ప్రాంతంలో ఆయిల్, గ్యాస్ డ్రిల్లింగ్లు చేపట్టకుండా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఈ మేరకు 1953 నాటి Outer Continental Shelf Land Act OCSLCని బైడెన్ తెరపైకి తెచ్చారు. దీని ప్రకారం చమురు, గ్యాస్ డ్రిల్లింగ్ నుంచి ఔటర్ కాంటినెంటల్ షెల్ఫ్ ను పూర్తిగా మినహాయించే అధికారం అధ్యక్షుడికి లభిస్తుంది. తూర్పు, పశ్చిమ తీరాలు, తూర్పు గల్ఫ్ మెక్సికో, అలస్కాలోని ఉత్తర బేరింగ్ సముద్రం వంటివి ఈ చట్టం కిందికొస్తాయి. ఈ చట్టాన్ని అడ్డుకునే శక్తి తదుపరి అధ్యక్షుడికి ఉండదు. దీనిని ఆపాలంటే ట్రంప్ మళ్లీ కాంగ్రెస్ ఆమోదం పొందాల్సి ఉంటుంది. ట్రంప్ అనుకున్న చోట్ల డ్రిల్లింగ్ చేస్తే అమెరికాకు కోలుకోలేనంత నష్టం జరుగుతుందని బైడెన్ పేర్కొన్నారు. అమెరికా ఇంధన అవసరాలను తీర్చుకోవడానికి అది అవసరం లేదన్న ఆయన ఇప్పటికే దేశంలోని పలు ప్రాంతాలను వాతావరణ మార్పులు ప్రభావితం చేస్తున్నాయని గుర్తు చేశారు. క్లీన్ ఎనర్జీ ఆర్థిక వ్యవస్థ దిశగా అమెరికా అడుగులు వేస్తున్నట్లు చెప్పిన బైడెన్ తీరాలను భవిష్యత్ తరాల కోసం సంరక్షించాల్సిందేనని తేల్చి చెప్పారు. కాలిఫోర్నియా నుంచి ఫ్లోరిడా వరకు రిపబ్లికన్లు, డెమోక్రట్ గవర్నర్లు, కాంగ్రెస్ సభ్యులు, తీర ప్రాంత ప్రజలు ఏకతాటిపైకొచ్చి చమురు, సహజవాయు డ్రిల్లింగ్ నుంచి తీరాలను రక్షించాలని బైడెన్ పిలుపునిచ్చారు. దీనిపై ట్రంప్ కార్యవర్గంలోని ప్రెస్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించనున్న కరోలైన్ లెవెట్టి నిరసన వ్యక్తం చేశారు. ఇది అమెరికా ప్రజలపై అవమానకర ప్రతీకార చర్యగా పేర్కొన్నారు. చమురు వెలికితీతలో బైడెన్ విఫలమయ్యారని అభివర్ణించారు. బైడెన్ తీరుపై ట్రంప్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అధ్యక్షుడిగా తన చివరి రోజుల్లో తీసుకున్న నిర్ణయాలతో బైడెన్ పాలనను, అధికార బదిలీని కష్టతరం చేశారని ట్రంప్ ఆరోపించారు. తాను అధికారం స్వీకరించడానికి ముందే ఎన్ని కష్టతరమైన మార్పులు సాధ్యమో అన్నీ చేస్తున్నారని మండిపడ్డారు. ఇలా జరగడం మునుపెన్నడూ చూడలేదని పేర్కొన్నారు. ఈ ఉత్తర్వుల విషయంలో అమెరికా ప్రజలు భయపడాల్సిన పనిలేదని, తాను అధికారం చేపట్టగానే వాటిని తొలగిస్తానని పేర్కొన్నారు. తన హయాంలో అమెరికాను మరింత శక్తివంతమైన దేశంగా నిలబెడతానని తెలిపారు.